బెంగుళూరులో నిఘా వైఫల్యం వల్లే ప్రజలు తొక్కిసలాటలో చనిపోయారని సిపిఐ నాయకులు నారాయణ విమర్శించారు.
కానీ దీన్ని కనిపెట్టడంలో ప్రభుత్వ నిఘా వైఫల్యాలు జరుగుతూ ఉన్నాయి. మొట్టమొదటి నేను వాళ్ళ సంతాపం తెలియజేస్తున్నాను. దానిలో మరణించినటువంటి యువకులకి సిపిఐ తరఫున ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ శతగాత్రులకి నా సానుభూతిని తెలియజేస్తున్నాను. వాళ్ళు తగినటువంటి సహాయం చేయమని కోరుతా ఉన్నాను. ఇది గతంలో Tirupati లో జరిగింది, ఇప్పుడు ఇక్కడ జరిగింది. అంటే ఒక ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు నిఘా విభాగం ఏం చేస్తుంది? విజయోత్సవాల్లో లేదంటే ఏ ఫంక్షన్స్లో ఎలాంటి స్పందన ఉంటుందో అది కనిపెట్టడమే నిఘా విభాగంలో స్పెషాలిటీ. అది చేయకుండా పోతే నిఘా విభాగం ఏముంది? మామూలు మేము ఊరికి మొదలు పెడితే ముందులో చెప్తారు మాకు, మీ వాళ్ళు ఇంతమంది వస్తారని చెప్తారు. ఎట్లా మీకు తెలుసు అంటే ప్రతి జిల్లాలో మండలాలు మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. దాని ప్రకారం అంటే మాకు తెలియనటువంటి ఉత్సాహం వాళ్ళు చెప్పేవాళ్ళు విషయాలు. అది నిఘా విభాగం అంటే. కానీ ఇప్పుడు నిఘా అట్లేదు. నిఘా విభాగం పాలక వర్గాల చుట్టూ తిరుగుతూ కూర్చుంటారు. అంతేగాని జనం స్పందన, దానిలో రియాక్షను, దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అది ఫెయిల్ అయిపోతున్నారు. ఆ విధంగా గతంలో Tirupati ఫెయిల్ అయింది, ఇప్పుడు బెంగళూరు ఫెయిల్ అయింది. ఈ విషయం జాగ్రత్త పడాల్సింది. చనిపోయినా సంతాపం చెప్పడం కాదు, చనిపోకుండా వాళ్ళు కాపాడుకోవడంలోనే ప్రత్యేకత. ఆ విషయంలో పాలక వర్గాలు ఫెయిల్ అవుతున్నాయి. I'm sorry for you.